ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. అటు జనసేన నాయకులు టీటీడీ ఈవో ధర్మారెడ్డిని టార్గెట్ చేసినట్లు తెలుస్తుంది. అటు ఆయనపై తిరుపతిలో సిఐడిలో ఫిర్యాదు చేసినట్లు తెలుస్తుంది. ఇక అర్హత లేకపోయినా ధర్మారెడ్డి టీటీడీ ఈవోగా ఇక వచ్చారని, వందల కోట్లు దోచేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు జనసేన నాయకులు. ఇప్పుడు ప్రభుత్వ ప్రభుత్వం మారగానే విదేశాలకు పారిపోయేందుకు ధర్మారెడ్డి ప్రయత్నిస్తున్నారని కంప్లైంట్ లో పేర్కొన్నారు. టీటీడీలోని ఆభరణాలు, నిధులు జగన్ కు ఇచ్చారని ఆరోపించారు. ఇక ధర్మారెడ్డి విదేశాలకు పారిపోకుండా ఆయన పాస్పోర్ట్ ను సీజ్ చేయాలని కోరారు. అన్ని టోల్ గేట్ల దగ్గర నిఘా పెంచాలన్నారు.
వందల కోట్లు టీటీడీ నిధులు కాజేశారు. వందల కోట్లు దేవుడు ఒక ఆస్తులు కానివ్వండి, సొమ్ము కానివ్వండి, హుండీలో ఉన్న ఆదాయం కానివ్వండి, నగలు, వజ్రాలు, వైడూర్యాలు కూడా కొన్ని కనిపించడం మాకు అనుమానం ఉన్నాయి. ఇవన్నీ ఉండగా ఆయన వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి మీరు ఆయన పాస్పోర్ట్ అంటే సీజ్ చేసేసి ఆయన తిరుమల వదిలిపోకూడదు.
టీటీడీ ఈఓ ధర్మారెడ్డి ఆయన లీవ్ అడిగాడు. తిరుమల అధికారం మారిన వెంటనే లీవ్ తీసుకుని పారిపోవాలని చూస్తున్నాడు విదేశాలకు. ఎందుకంటే
ఆయన మీద అనేక ఆరోపణలు ఉన్నాయి టీటీడీలో. ఈ ఐదు సంవత్సరాలుగా ఆయనకి ఐఏఎస్ అర్హత లేకపోయినా జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో ఆయన టీటీడీలో ఉండి అనేక అవినీతులు అంతా లిస్టు పెట్టాలి. సిఐడి డిఎస్పీ గారికి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ ఏమంటే, టీటీడీ ఈఓ ఏ అర్హత లేకపోయినా ఐఏఎస్ అని చెప్పుకొని జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులతో గత ఐదేళ్లుగా టీటీడీలో ఉంటూ తిరుమలలో అన్ని శాఖలకు ఆయనే అధికారి. టీటీడీలో ఆయన దోచింది అంతా ఇంత కాదు, కొన్ని వందల కోట్లు టీటీడీ నిధులు దోచేశాడు. అటువంటి వ్యక్తి ఈరోజు అధికారం మా కూటమి రాగానే పారిపోవాలని ప్రయత్నిస్తున్నాడు. ఇది వాస్తవం. ఆయన లీవ్ పెట్టాడు. ఈరోజు పేపర్లో చూసాం, నిన్న మొన్న పేపర్లో చూసాం మనం. ఆయన లీవ్ అడుగుతున్నాడు, నాకు లీవ్ ఇవ్వండి అని వారం రోజులు. ఈ వారం రోజులు లీవులు ఆయన విదేశాలకు వెళ్ళిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. ఎందుకంటే టీటీడీలో ఆయన అనేక ఆభరణాలు కానివ్వండి, డబ్బులు విషయం కానివ్వండి, టీటీడీ నిధులు కానివ్వండి, శ్రీవాణి ట్రస్ట్ కానివ్వండి, ఒకటి కాదు, అసలు టీటీడీ ఈ ఐదేళ్లలో వందల కోట్లు ఎందుకు దోచాడంటే ఆధారాలు ఉన్నాయి.
ఎసిక బ్రేకింగ్ చూస్తున్నాం. టీటీడీ ఈవో ధర్మారెడ్డిని జనసేన నాయకులు టార్గెట్ చేశారు. ఆయనపై తిరుపతి సిఐడి అధికారులకు ఫిర్యాదు కూడా చేశారు. అర్హత లేకపోయినా ధర్మారెడ్డి టీటీడీ ఈవోగా వచ్చారని, వందల కోట్లు దోచేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు జనసేన నాయకులు. ఇప్పుడు ప్రభుత్వం మారగానే విదేశాలకు పారిపోయేందుకు ధర్మారెడ్డి ప్రయత్నిస్తున్నారని కంప్లైంట్ లో పేర్కొన్నారు. టీటీడీలోని ఆభరణాలు, నిధులు జగన్ కు ఇచ్చారని ఆరోపించారు. ఇక ధర్మారెడ్డి విదేశాలకు పారిపోకుండా ఆయన పాస్పోర్టును సీజ్ చేయాలని కోరారు. అన్ని టోల్ గేట్ల దగ్గర నిఘా పెంచాలన్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా తిరుపతి ప్రతినిధి వర్మ అందిస్తారు. Yes Varma, over to you.
Sunitha, T T D పైన ప్రస్తుతం ఇటు బీజేపీ అటు జనసేన నాయకులు దృష్టి పెట్టారు. ఇందులో భాగంగా ఈ రోజు కిరణ్ రాయల్ జనసేన నాయకుడు, ఇతర నేతలు కూడా ఈ రోజు డిఎస్పీ తిరుపతిలోని సిఐడి కార్యాలయానికి వెళ్ళడం జరిగింది. అక్కడ డిఎస్పీకి ఒక వినతి పత్రం కూడా అందజేశారు. ధర్మారెడ్డికి సంబంధించి కూడా పాస్పోర్ట్ వెంటనే సీజ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ మేరకు ఒక వినతి పత్రాన్ని కూడా అక్కడ డిఎస్పీకి అందజేయడం జరిగింది. గత ఐదేళ్లుగా ధర్మారెడ్డి ఈ ఈవోగా ఉంటూ కూడా అనేక కుంభకోణాలకు పాల్పడ్డారంటూ కూడా వాళ్ళు ఆరోపణలు గుప్పించారు. శ్రీవాణి ట్రస్ట్ నిధులు గాని, శ్రీవారి నగలు గాని, ఆభరణాలు, హుండీలో వేసిన కానుకలు, వీటన్నిటి మీద పూర్తిగా లెక్కలు బయటకు తీయాలి. పూర్తిగా లెక్కలన్నీ కూడా చెప్పిన తర్వాతే ధర్మారెడ్డిని రిలీవ్ చేయాలని చెప్పి కూడా వాళ్ళు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ధర్మారెడ్డి సెలవు కోరుతూ ప్రభుత్వానికి అయితే దాఖలు చేసుకున్నారు. అయితే ఆ సెలవును కూడా రద్దు చేయాలని వాళ్ళు కోరుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద ఏదైతే కూటమి విజయం అనంతరం ఇప్పటికే సంబరాల్లో టీడీపీ నేతలు కానీ జనసేన నాయకులు కూడా
Yes Varma, ఇక్కడ పరిస్థితి చూస్తున్నట్లయితే అటు విజయోత్సాహంలో ఇక ఇంకా ఎవరు కూడా ఆ ప్రభుత్వాన్ని ఇంకా ఏర్పాటు కూడా చేయలేదు. ఏదైతే గెలిచారో ఇది వాస్తవమే, ప్రభుత్వం ఇంకా ఏర్పాటు చేయలేదు. కానీ జనసేన నాయకులు ఆ ఏదైతే గెలిచిపోయామన్న ఆనందంలో అటు అధికారులకు, సిఐడి అధికారులకు ఆర్డర్స్ పాస్ చేస్తున్నారా, అధికారాన్ని తమ చేతిలోకి తీసుకుంటున్నారా? ఎందుకంటే అటు ధర్మారెడ్డి పాస్పోర్ట్ ని సీజ్ చేయాలంటున్నారు, టోల్ గేట్స్ దగ్గర నిఘా పెంచాలంటున్నారు. వీరే ఇంకా అధికారాన్ని చేతిలోకి తీసుకోబోతున్నారా?
అంటే ప్రస్తుతం అయితే అంటే జనసేన కానీ టీడీపీ కానీ ఐదేళ్ల వాళ్ళలో ప్రధానంగా వాళ్ళు చెప్పుకుందంటే గత ఐదేళ్లుగా టీడీపీ జనసేన నాయకుల్ని తిరుమల సంబంధించి కూడా అక్కడ అధికారులు పట్టించుకోలేదు అని చెప్పి వాళ్ళు ప్రధానంగా గతంలోనూ అనే అనేక రకాలుగా ఆవేదన అయితే వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ప్రభుత్వం మారిన నేపథ్యంలో తిరుపతి అన్న తర్వాత ప్రధానంగా అందరూ కూడా తిరుమల వైపే దృష్టి ఉంటుంది. తిరుమలలో ఇంతకాలం తమ పార్టీ నాయకులు ఇబ్బందులు పెట్టారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఇందులో భాగంగా ముఖ్యంగా ధర్మారెడ్డి పైనే వాళ్ళు ప్రధానంగా అయితే ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే టీటీడీ చైర్మన్ గా భూమన కరుణాకర్ రెడ్డి వెంటనే రాజీనామా చేయడం జరిగింది ఫలితాలు రాగానే. ఇక ధర్మారెడ్డి సంబంధించి కూడా ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని సెలవు అడిగిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ సెలవు ఇవ్వకూడదు, ఆయన పారిపోతున్నారని చెప్పి వీళ్ళంతా ఆరోపిస్తున్నారు. ఆయన అమెరికాకి వెళ్ళిపోతున్నారు.
ఎస్ వర్మ, ఇప్పుడు ఏదైతే ఇటు జనసేన నాయకులు చెప్తున్న అంశాలు ఓకే, వారి తపన అర్థమవుతుంది, ఏదైతే అవినీతిని అరికట్టాలన్న తపన వారిది తెలుస్తుంది.
ఈ పాస్పోర్ట్ కూడా సీజ్ చేయాలి.
అయితే దీనిపైన సిఐడి ఏ రకంగా స్పందించింది?
దీనిపైన వాళ్ళు ఇచ్చిన వినతి పత్రం అయితే అక్కడ సిఐడి అధికారులు అయితే తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అయితే దానికి సంబంధించి ప్రొసీడ్ అవ్వ ప్రొసీడ్ అవ్వాలంటే మాత్రం అంత తేలికైన విషయం కాదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉన్నత స్థాయి అధికారి టీటీడీ ఈవోగా ఉన్నారు. దీనికి సంబంధించి టీటీడీ ఈవోనే కాదు, అనేక ఐఏఎస్ ఇతర ఐఏఎస్ అధికారుల పైన కూడా ఇప్పటికే టీడీపీ నేతలు వీళ్ళు ఆరోపణలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. అందులో భాగంగానే ఇది కూడా చూడాలని చెప్పుకోవచ్చు. ఇక టీటీడీకి సంబంధించి ప్రధానంగా ఆరోపణలు చేస్తున్నారు, నిధులు గోల్మాల్ అయ్యాయని చేస్తున్నారు. దీంతో కేవలం కింద స్థాయి నాయకులు వీళ్ళు ఇచ్చిన ఫిర్యాదుకి అక్కడ చర్యలు తీసుకునే పరిస్థితి అయితే ఉండదు. టీటీడీకి సంబంధించి ఏదైనా లెక్క పక్కలు చూడాలంటే టీడీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక దానిపైన ఏదైనా విచారణ, ఏదైనా వాళ్ళకి అనుమానాలు వస్తే ఆదేశించాలి తప్ప కింద స్థాయి నాయకులు చెప్తే టీటీడీ పైన ఎలాంటి చర్యలు ఉండవని చెప్పుకోవచ్చు. అయినప్పటికీ వీళ్ళు మాత్రం గత
ఎస్ వర్మ, మరోపక్క చూస్తే అటు ధర్మారెడ్డి దీనిపైన స్పందించారా? ఎందుకంటే అటు టీటీడీలోని ఆభరణాలు కానివ్వండి, నిధులు కానివ్వండి జగన్కి ఇచ్చారంటూ అటు జనసేన నాయకులు ఆరోపిస్తున్నారు. మరోపక్క ఒకటి కాదు రెండు కాదు దాదాపుగా వంద కోట్లు కాజేస్తారంటూ కూడా ఇంత పెద్ద ఆరోపణ ఆయన మీద మోపారు. కాబట్టి ఇప్పుడు ధర్మారెడ్డి దీనిపైన స్పందించే అవకాశాలు కనిపిస్తున్నాయా?
అంటే ధర్మారెడ్డి స్పందించే అవకాశాలు అయితే లేవని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కొన్ని ఆరోపణలు వచ్చినప్పుడు ధర్మారెడ్డి దానిపైన ఒక ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేశారు. దానికి ఆయన అప్పట్లో వివరణ ఇవ్వడం కూడా జరిగింది. శ్రీవారి ట్రస్ట్ నిధుల పైన కూడా గతంలో కూడా దానికి క్లియర్ కట్ గా ఒక శ్వేతపత్రం అయితే విడుదల చేశారు. అయితే దాన్ని అప్పటి కూడా విడుదల చేసినప్పుడు కూడా జనసేన నాయకులు అయితే వాటిని నమ్మిన పరిస్థితి అయితే లేదని చెప్పుకోవచ్చు. సర్వసాధారణంగా ఇది ఈ రాజకీయంలో భాగంగానే కూడా మనం ప్రస్తుతం జరుగుతున్న ఈ ఇక ఈ ఆందోళనలు కానీ, నిరసనలు కానీ, ఫిర్యాదులు కానీ చూడొచ్చు. అయితే టీటీడీకి సంబంధించి ప్రధానంగా అందరూ ఫోకస్ ఉండడం, దానికి తోడు ఈరోజు సెలవు మీద ధర్మారెడ్డి ప్రస్తుతం సెలవు కోరటంతో ప్రస్తుతం ఈ అంశం అయితే తెరపైకి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆయన సెలవు రద్దు చేయాలి, ఆయన అన్ని వివరాలు చెప్పాలని చెప్పి కూడా జనసేన నాయకులు అయితే కోరుతున్నారు. అయితే ఇది కింది స్థాయి నాయకులు చెప్పేది కాదు, ఇది ఉన్నత స్థాయి ప్రభుత్వం ఏర్పడ్డాక తీసుకోవాల్సిన చర్యలు మాత్రమే ఉంటాయని చెప్పుకోవచ్చు.
Okay,
ఇదంతా రాజకీయ కోణంలో ప్రస్తుతం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు Sunitha.
right Varma, thank you.